హాయ్ అండి, welcome to santhi kitchen. ఈరోజు మనం మెంతికూర టమాటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేటప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి, దోరగా ఫ్రై అయ్యే వరకు. తర్వాత మెంతికూర ఇలాగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు మెంతాకంతా అందులో వేసుకోవాలి. మెంతికూర చాలా మంచిదండి హెల్త్కి, మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కొంచెం అంత పసుపు వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుని మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఇలాగ మరొకసారి కలబెట్టుకొని వాటర్ అంతా పోయే వరకు కలుపుకోవాలండి. తర్వాత ఒక టమాటా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిసే వరకు కలబెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి, టమాటాలు మగ్గే వరకు. ఇప్పుడు టమాటాలు మగ్గాయి కదండి, ఒకసారి కలబెట్టుకుందాం. కారం వేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి వేసాను కదా, చూసుకొని కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఈ కారం మొత్తం కూడా కలిసే వరకు కలబెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలి, కారం పచ్చి వాసన పోయే వరకు. తర్వాత ఇదిగో చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. కూర రెడీ అయిందండి. ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి.